హాయ్, హలో, నమస్తే. నేను మీ సంగం మహేష్. ఈరోజు మనం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో జరిగే అక్రమాలు, అన్యాయాలు బయటపెట్టబోతున్నాము. అదే కాకుండా బడంగ్పేట్, బాలాపూర్ మొదలుకొని బడంగ్పేట్ చాలా ప్రాముఖ్యతమైన పేరు వెలిసిన ప్రాంతం ఇది. రంగారెడ్డి జిల్లాలోనే, తెలంగాణలో రంగారెడ్డి జిల్లాలో అతి ప్రాముఖ్యతమైనది ఏంటంటే బాలాపూర్ మరియు బడంగ్పేట్. ఇలాంటి ప్రదేశాలలో జరిగే అక్రమాలు ఏంటో మనం ఈరోజు బయట పెడదాం. ఈ ప్రాంతంలో రాజకీయ నాయకులు కానీ, మన స్థానిక సోదరులు కానీ, వీళ్ళందరూ కలిసి బడంగ్పేట్ని చాలా అభివృద్ధి చెందడానికి చాలా తీవ్రతగా కష్టపడ్డారు. బడంగ్పేట్కి ఏదైతే నగర పంచాయతీ ఉందో, నగర పంచాయతీని మంచి బిల్డింగ్ కట్టి మంచి చేశారు. అదే కాకుండా అదేవిధంగా పిల్లలకు చదువు కోసం అనేసి లైబ్రరీ పెట్టారు. అదే కాకుండా కళాశాలలు, కాలేజీలు, హాస్టల్స్ చాలా మటుకు చాలా చాలా అభివృద్ధి చెందించారు. ప్రతిదీ బడంగ్పేటలో దొరుకుతుంది అన్నట్టుగా ప్రతిదీ అభివృద్ధి చెందేది. కాలేజెస్ కానీ, ఎడ్యుకేషన్ ప్రకారంగా కానీ చాలా సేఫ్టీగా ఉంటాయని చెప్పేసి బడంగ్పేట్ ఒక మంచి పేరు, ప్రాముఖ్యమైన పేరుంది. కాబట్టి ఇప్పుడు జరిగేది ఏంటంటే, అంత ప్రాముఖ్యతమైన ప్రదేశంలో లైబ్రరీ, ముఖ్యంగా చూసుకుంటే రంగారెడ్డి జిల్లాకి సంబంధించిన ఒక లైబ్రరీ బడంగ్పేటలో ఉంది. ఆ బడంగ్పేట్ నియర్ బై ఓయో హోటల్స్ పుట్టగొడుగుల్లా వెలుస్తున్నాయి. ఇది ఎలా అంటే, దీనిపై మేము ముందే గ్రహించి ఇలా ఇక్కడ జరిగే అక్రమ నిర్మాణాలకు మేము ఎన్నోసార్లు ఫిర్యాదు చేశాం. నేను షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సంఘంలో రాష్ట్ర యువజన విభాగ ఆర్గనైజింగ్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. అలాగే లోకల్ జర్నలిస్ట్గా కూడా పనిచేస్తున్నాను. దీనిపై నేను గుర్తించి కొంచెం ఈ అక్రమ నిర్మాణాలపై ఎన్నోసార్లు బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ వారికి ఎన్నోసార్లు నేను ఫిర్యాదు చేశాను. అలాగే ఈ బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్లో ఆర్టీఐ ప్రకారం ఆర్టీఐ యాక్ట్ వేస్తే ఏ బిల్డింగ్లకు పర్మిషన్ లేదు అనేది బడంగ్పేట మున్సిపల్ వాళ్ళు మాకు ఇచ్చారు. ఆ రకంగా ఇచ్చిన తర్వాత కూడా ఆ పర్మిషన్ లేని బిల్డింగ్లు అయినా కూడా ఆపకుండా పని పూర్తి చేస్తూ ఉన్నారు. పని అదే కాకుండా ఆ పర్మిషన్ లేని బిల్డింగ్లో ఇప్పుడు కొత్తగా ఓయో హోటల్ల దందా నడిపిస్తున్నారు. ఇది ఎలాంటి న్యాయం? అది పర్మిషన్ లేని బిల్డింగ్ అని తెలిసి ఉండి ఆ ఓనర్లు కానీ, స్థానికులు కానీ, మన మాజీ కార్పొరేటర్స్ కానీ వీళ్ళందరూ ఎక్కడ పోయారు? ఈ ఓయో హోటల్కి అనుమతులు ఎవరు ఇస్తున్నారు? ఈ అనుమతి ఇచ్చిన ఓయో హోటళ్ల వల్ల పిల్లలపై ఎంత ప్రభావం చూపిస్తుంది?
కొన్ని రోజుల క్రితం చూసినట్టుగా అయితే కుర్మల్ మన తుర్కెంజాల్లో ఒక 13 ఏళ్ల బాలికపై అత్యాచారం జరిగింది. మానసికంగా చాలా బాధగా ఉన్నారు. అది కేసు నమోదైంది. ఇంకోటి, మొన్నటి దినాన ఆదిబట్ల పిఎస్లో ఒక స్కూల్ అమ్మాయిపై ఒక అతను వేధిస్తున్నాడని చెప్పేసి కేసు నమోదయ్యింది. ఇవి ఎందుకు జరుగుతున్నాయి మనం ఆలోచించాల్సింది. అందుకని ఇక్కడ బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో ఇలా ఈ అక్రమ నిర్మాణాలని మరియు ఈ ఓయో హోటల్, స్కూళ్ళ ఎదురుగా ఉన్న ఓయో హోటల్స్, నియర్ బై మన బడంగ్పేట్ నగర పంచాయతీకి ఉన్న ఓయో హోటల్ మరియు పాలిటెక్నిక్ కాలేజ్కి నియర్ బై ఉన్న మహిళా పాలిటెక్నిక్ కాలేజ్, దీనికి నియర్ బైలో ఉన్న ఓయో హోటల్స్, ఇవి వెంటనే బంద్ చేయాలని చెప్పేసి, దీన్ని వెంటనే బంద్ చేయాలి, ఇది తీసేయాలని చెప్పేసి మేము ఖండిస్తున్నాం. ఇది తీసేయకపోతే రోజు రోజున ఇక్కడ పిల్లలపై చాలా ప్రభావం పడుతుంది. కాబట్టి ఈ పిల్లల దృష్టి మారకూడదు, పిల్లల చదువు మంచిగా ఉండాలని అనుకుంటే ఈ ఓయో హోటళ్లను తీసేయాలి, ఇలాంటి అక్రమ నిర్మాణాలని ఆపివేయాలని చెప్పేసి బడంగ్పేట్ మున్సిపల్ టౌన్ ప్లాన్ ఆఫీసర్ని మరియు బడంగ్పేట్ మున్సిపల్ కమిషనర్ గారిని కూడా వేడుకుంటున్నాం.